ఇప్పుడు మనం చూస్తున్నది రాధాకృష్ణ నగర్ రైల్వే station Malkajgiri పరిధిలో ఇది ఉందన్నమాట.
ఇది కార్ పార్కింగ్కి Dayanand Nagar Radhakrishna కాలనీ ఇది
ఇది ఆర్కే నగర్ అని కూడా ఆ కాలనీ పేరు అంటారు.
ఇలా ఉంది.
నూతనంగా రైల్వే స్టేషన్ పెట్టడంపై అక్కడ స్థానికుల ప్రజలు చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు.
ఇది స్టేషన్ ప్లాట్ఫామ్.
ఎమ్మెల్యే మర్రి శ్రీ రాజశేఖర్ రెడ్డి గారి కృషి వల్ల ఇది సాధ్యమైందని అంటున్నారు అక్కడ.
ఒక 10 మినిట్స్ ఉన్నాం. ఇలా కొత్తగా కడుతున్నారు.
ఈ స్టేషన్ చల్లపల్లి బొల్లారం మార్గంలో దయానంద నగర్ స్టేషన్తో పాటు అమృత్ భారత్ పథకం కింద నిర్మిస్తున్నారు.
ఈ బ్రిడ్జ్ అది ఇగో ఇలా ఉంది. ట్రైన్లు ఎన్ని గంటలకు వస్తాయి అన్నది తెలియదు ఇంకా.
ఈ స్టేషన్ అందుబాటులోకి వచ్చాక ఇక్కడ కృష్ణా ఎక్స్ప్రెస్ను ఆపడానికి కూడా ప్లాట్ఫామ్ని కొత్తగా తయారు చేస్తున్నారు. ప్రయాణికుల అదనంగా సౌకర్యం గురించి ఎంఎంటీసీ రైలు, ఇతర ఎక్స్ప్రెస్లు, అలాగే ఆర్టీసీ బస్ సర్వీసు కోసం కూడా అక్కడ ప్రజలు విజ్ఞప్తి చేశారట. మల్కాజ్గిరి సర్కిల్ పరిధిలో నూతనంగా ఏర్పాటు చేసిన రైల్వే స్టేషన్ తమ కాలనీ పేరు పెట్టడము అక్కడ ప్రజలు చాలా సంతోషిస్తున్నారు. రైల్వే మరియు రాష్ట్ర ప్రభుత్వ అధికారులు సమన్వయం చేసుకుని ముందుకు సాగడం ఇది చాలా సంతోషకరమైన విషయం కదా. హైదరాబాద్ నగరంలో ప్రయాణికులు మెరుగైన సౌకర్యాలు అందించడానికి, ఇతర ప్రాంతాలకు రైలు కనెక్టివిటీని పెంచడానికి అనేక రైల్వే స్టేషన్లు కృషి చేస్తున్నాయి. ఈ మధ్య సికింద్రాబాదు, నాంపల్లి, కాచిగూడ వంటి రద్దీ స్టేషన్లతో పాటు ఇటీవల 450 కోట్లకు పైగా వ్యయంతో నిర్మించిన చల్లపల్లి రైల్వే స్టేషన్ కూడా టెర్మినల్ కూడా అందుబాటులోకి వచ్చేసింది. వీటితో పాటు లింగంపల్లి, బేగంపేట, మల్కాజ్గిరి స్టేషన్లు కూడా అక్కడ పెద్ద పెద్దగా స్టేషన్స్ రెడీ అయిపోతున్నాయి. ఆర్కే నగర్, దయానంద నగర్ స్టేషన్ల త్వరలో ప్రారంభమైపోతుంది. తాజాగా నగరంలో 2 కొత్త రైల్వే స్టేషన్లు అందుబాటులోకి రానున్నాయి. ఈ స్టేషన్లు చల్లపల్లి, మౌలాలి, బొల్లారం మార్గంలో ఆర్కే నగర్ మరియు దయానంద నగర్ వద్ద నిర్మిస్తున్నారు. ఈ 2 స్టేషన్లో అమృత్ భారత్ స్టేషన్ పథకం కింద అత్యాధునిక సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు మన రైల్వే వాళ్ళు. బాగుంది కదా, పెద్ద రైల్వే ప్లాట్ఫామ్. అక్కడ ప్రజలు కూడా వాకింగ్ చేయడానికి చాలా బాగుంది అక్కడ. అంటే ఇప్పటికి ఖాళీగా ఉంది కాబట్టి జనాలందరూ కూడా ఆస్వాదిస్తూ నడుస్తున్నారు.
ఇక స్టేషన్ మొదలవుతే ఎంత బాగుంటుందో చూడండి, ఎన్ని సౌకర్యాలు ఉంటాయో. ఆర్కే నగర్ స్టేషన్ అందుబాటుకు వచ్చిన తర్వాత ఇక్కడ కృష్ణా ఎక్స్ప్రెస్ను ఆపేందుకు చర్యలు తీసుకుంటున్నారు కదా.
చాలా దూరం ఉంది. షెల్టర్స్.
దీనికోసం 21 కోచ్లకు సరిపడా ప్లాట్ఫామ్ను నిర్మిస్తున్నారు.
తెలుస్తుంది.
అందుకే అంత పొడుగ్గా ఉంది ఆ ప్లాట్ఫామ్.
ఇంగో ఇలా
రైల్వే స్టేషన్లో అదనంగా ఆదిలాబాదు, తిరుపతి, విశాఖపట్నం, నాందేడు, నర్సాపూర్ నగర్, నాగర్సోలు, విశాఖపట్నం, షిర్డి ఇలాగ వెళ్ళడానికి రావడానికి రైళ్లను కూడా ఆపాలని ఇక్కడ ప్రజల విజ్ఞప్తి.
ఇలాగా పట్టా. దయానంద నగర్లో స్టేషన్లో ఇలా ట్రైన్
ఈ ప్లాట్ఫామ్ రాధాకృష్ణ నగర్ స్టేషన్.
నుంచి ఈ ప్లాట్ఫామ్కి ఇంకా రావటం లేదు.
అది దయానంద నగర్, రాధాకృష్ణ నగర్. వేరే స్టేషన్ పేరే మార్చారు.
ఎంత దూరం ప్లాట్ఫామ్ ఉంది, ఎంత లెంత్ ఉందన్నది మనం నడుస్తూ చూద్దామా? అందరూ వాకింగ్ కూడా చేసుకుంటున్నారు. ఇంకా స్టేషన్ ఫుల్ తయారవ్వలేదు కాబట్టి అక్కడ చూడ్డానికి వచ్చేవాళ్ళు, ఈ ఈవినింగ్ మార్నింగ్ వాకింగ్ వాళ్ళు, పిల్లలు సరదాగా ఎంజాయ్ కూడా చేస్తున్నారు. ఇటువైపు రాధాకృష్ణ నగర్ ప్లాట్ఫాము పట్టాలు ఇవన్నీ ఉంటే, పట్టాలు దాటి అటువైపుకి దయానంద నగర్ ఉంటుంది. ఆ పూలు చూడండి ఎంత బాగున్నాయో. ఈ తెలంగాణలో ఇవి చాలా ఫేమస్ పూలు. ఇవి బతుకమ్మ పూజకి చాలా విరివిరిగా వాడుతూ ఉంటారు. యుఎస్లో అయితే రోడ్డు పక్కన ఇవన్నీ కూడా ఫ్యాషన్గా చక్కగా కనిపిస్తూ ఉంటాయి.
చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళంతా కూడా నిశ్శబ్దంగా చూసి ఎంజాయ్ చేస్తున్నారు అంతే. పూర్తిగా స్టేషన్ తయారైన తర్వాత దీని రంగు కళే మారిపోతుంది. అంత పెద్ద స్టేషన్ ఇదంతా కూడా. అలాగే మల్కాజ్గిరి కూడా చాలా బాగా తయారవుతుంది ఫాస్ట్ ఫాస్ట్గా. సికింద్రాబాద్ స్టేషన్, అన్ని స్టేషన్స్ కూడా పునర్నిర్మిస్తున్నారు. ప్రయాణికుల సౌకర్యానికి ఎంతో మంచి పనులు చేస్తున్నది మన రైల్వే శాఖ. బాగుంది కదా, చూసి ఎంజాయ్ చేయండి మీరు కూడా. Thank you.
ఎక్కడ?
వస్తుంది. MMTS కొంచెం ముందుకు రా, బాగా ఎక్కువ కనిపిస్తుంది. అదిగో ఇక్కడ నుంచి బాగా కనిపిస్తుంది.
ఇలా తీస్తూ అలా వెళ్దాం. బ్రిడ్జ్ అది.
అది దయానంద ప్లాట్ఫామ్. అది రైలు నేరుగా సికింద్రాబాద్ పోతుంది. ఇది వేయబడింది రాధాకృష్ణ నగర్ కృష్ణా స్టేషన్. చర్లపల్లి నేరుగా ట్రైన్ ఉంది. కృష్ణా ఎక్స్ప్రెస్, కొన్ని ఎక్స్ప్రెస్ ట్రైన్స్ అందుబాటులోకి వచ్చాయి. నేరుగా చర్లపల్లి పోయి చర్లపల్లి నుంచి విజయవాడ. బయట దయానంద నగర్ రాశారు, లేదు రాధాకృష్ణ నగర్ పెట్టాలి బోర్డు. నేను.